మొవ్వ పశువైద్యశాల ఏడీ దివాకర్ను వెంటనే సస్పెండ్ చేయాలని ఉద్యోగ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. మహిళా ఉద్యోగిని వేధిస్తున్న ఏడీపై చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్కు ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు, ఆమె కోరిక మేరకు సంఘ నాయకులు వెళ్లి విచారణాధికారిని కలిశామని, అయితే విచారణ తప్పుదోవ పట్టించేలా దివాకర్ రైతులను ఉసిగొల్పి తప్పుడు కంప్లైంట్లు, తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారని వారు పేర్కొన్నారు. వెంటనే మహిళా ఉద్యోగిని వేధిస్తున్న ఏడీ దివాకర్ను సస్పెండ్ చేయాలని త్వరలో కలెక్టర్ను కలిసి పూర్తి వివరాలు తెలియజేయనున్నట్లు ఉద్యోగ సంఘ నాయకులు పేర్కొన్నారు.
ఎంక్వైరీ ఆఫీసర్ మీద మనం అసలు దివాకర్ అనే విషయాన్ని మీద ఎందుకు ఆయన మీద ఎందుకు చర్య తీసుకుంటలేదు? ఆ చర్య తీసుకోవాలి కారణం చేత మనం ముందు అది తీసుకోవాలి. కానీ మేము మా మీద ఏమైనా ఎంక్వైరీ ఉంటే మీ మాది ఇవాళ ఆర్గనైజ్ ఆర్గనైజ్ రికగ్నైజ్డ్ సంఘ బాడీ మాది, అసోసియేషన్ సంఘాలు మాయి. ఒక ఒక మా సంఘంలో ఒక ఒక సంఘ నేత ఒక సంఘ నేత వచ్చి ఏదైనా మా అభ్యంతరాలు చెబితే మేము వాళ్ళ వెళ్ళి మేము నిశ్చితంగా మేము చేస్తాక అధికారం మాకు ఉన్నది కాబట్టి వెళ్ళి మనం మాట్లాడతాక అవకాశం ఉంది. అంతేగాని కొంతమంది రైతులు విధులకు డిమ్మి కొట్టి మీ అక్కడక్కడ అక్కడ డిమ్మి కొట్టి కొంత ఎగ్గొట్టేసి ఎవరు చెప్ప సీఎల్ పెట్టకుండా కొంతమంది అధికారులు రసకొట్టి అధికారులు మా మీద రసుకెళ్ళిపోయి కొంతమంది సీఎల్ చెప్పిన కొంత కొంచెం డీడీ ఆఫీసర్ విజయ్ విఎస్ గారు సిఎల్సీకి ఇచ్చినా కూడా వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళ మీద మీరు తగినట్టుగా రాయండి, వాళ్ళకి మీరు ఎందుకు సెలవు ఇచ్చారో కొంతమంది అధికారులు మా వాళ్ళని ఒత్తిడి తెచ్చిన దానివల్ల మేము మాట్లాడలేకపోయే పరిస్థితి, వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. అయినా సరే సంఘ నాయకులు కూడా మాకు అవకాశం మీ ఊపోయినా సరే పెద్ద విఎస్ఆర్ అడిగినప్పుడు మేము ఏదో ఇవ్వాలనే అవకాశం ఇచ్చాం కాబట్టి సరిపోయింది. కొంత కొంతమంది కొంతమంది నాయకులు ఏం అధికారులు ఏం చేస్తారంటే అతి ఉత్సవం మీద అది అతి ఉత్సవం మీద ఏం చేస్తారు, మీరు తప్పు చేశారు, మీరు నాకు ఎక్స్ప్లెనేషన్ లెటర్ కావాలి, ఆయన దగ్గర సంఘ నోటీస్ కావాలండి, ఇలా అసలు ఎన్ని పట్టుకుంటే రైతులు కూడా ఏం తెలియకుండా ఒక సంఘ నాయకుడు వెళ్ళి మాట్లాడే అర్హత మాకు లేదా? ఒక మా సభ్యత్వం మాకు అధికారులు మా సంఘంలో పనిచేసిన ఎల్ఎస్ఏ ఒక అసోసియేషన్ ఒక మన సంఘ నాయకులు ఒక ఆయనకి ఒక ఒక్క అమ్మాయికి తేడా వచ్చింది, వాళ్ళతో గొడవ పడపోతే ఆ తేడా వచ్చింది మమ్మల్ని రమ్మని మమ్మల్ని పిలిచినా కూడా వెళ్ళి మాట్లాడే అర్హత లేదా? రైతులు అంటే చెప్పాలంటే అదే మా ఎలా కూడదని చెప్పాలంటే అదే మాట్లాడతాం మేము. అంతేగాని ఆ విధంగా కలెక్టర్ చెప్పి ఎదురు పత్రం ఇస్తామని కూడా మిమ్మల్ని దివాకర్ మీద చర్య ఇమీడియట్గా చర్య తీసుకోవాలని ఇటే సంఘం తరపున మా రైతులు చే మీరు కలెక్టర్ గారు చేస్తే మీరు అసభ్యంగా పరంగా చేస్తే మేము కూడా సంఘ నాయకులకు కలిసి కలెక్టర్ గారికి కలిసి వినతిపత్రం సమర్పిస్తామని సభ్యంగా మీకు తెలియపరుస్తున్నామండి.
వి ప్రసాదరావు, నేను ఎల్ఎస్ఐ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ స్టేట్కి.
మొన్న జరిగినటువంటి పంతొమ్మిదో తారీఖు మధురశ్రీ అనే ఆవిడ ఎల్ఎస్ఏ ఏవిహెచ్ మవ్వలో పనిచేస్తున్నారండి. ఆవిడ మీద దివాకర్ గారు అనే వ్యక్తి ఏడీగా ఉండి ఆవిడని దుర్భాషలాడుతూ ఇష్టానుసారం ఆవిడని ఇబ్బంది పెడతాం జరిగిందండి. ఆవిడ మా అసోసియేషన్కి లెటర్ పెట్టడం జరిగింది. ఎట్లా అంటే నాకు నన్ను ఇది అనేక విధాలుగా హింసిస్తున్నారు, నేను దీనివల్ల మూర్ఛ వచ్చి పడిపోతున్నాను, వారానికి రెండు సార్లు ఫిట్స్ వచ్చి పడిపోతున్నాము, నాకు న్యాయం మా మీద ఆయనే విధులకి ఇక్కడికి
కొంతమంది కదా ఆయన అని చెప్పాను డైరెక్ట్గా.
హాజరవుతున్నారు.
రావడం జరిగిందని చెప్పి అన్నారండి. డొమ్మా కొడతాం అంటే ఏంటండి, అసలు ఎలాంటి సీఎల్ కానీ పర్మిషన్ కానీ లేకుండా వెళ్ళటాన్ని డొమ్మా కొట్టడం అంటారు. అంతేగాని మేము సీఎల్ పెట్టుకుని మా అసోసియేషన్ పరంగా మేము వెళ్ళటానికి డొమ్మా కొట్టడం అన్నారు కదా, అది మా హక్కు. మా మా అసోసియేషన్ తరఫున మేము వెళ్ళి సభ్యులకి న్యాయం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము వెళ్ళటం జరిగింది. దీని మీద అక్కడ వేసిన పేపర్లో వేసినటువంటి దాని మీద మా అధికారులు కూడా అత్యుత్సాహం చూపించి దీని మీద మీరు ఎట్లా వెళ్ళారు, దీనికి సంజాయిషి అని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది. మేము సీఎల్ పెట్టుకుని వెళ్ళినప్పుడు సంజాయిషి ఏమని ఇవ్వాలి వీళ్ళకి? అఫీషియల్గా వెళ్ళినప్పుడు పర్మిషన్ తీసుకుని వెళ్ళినప్పుడు ఏ విధంగా వీళ్ళు డొమ్మా కొట్టి వెళ్ళారని చెప్పి మా మీద అబండాలు వేస్తారు వీళ్ళు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. అదేవిధంగా ఆవిడికి న్యాయం చేయవలసిందిగా మరొకసారి మీ విధంగా మీ మీ ద్వారా మేము మా పై అధికారులకి కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మొవ్వ పశువైద్యశాలలో పనిచేసినటువంటి మధురశ్రీ అనేటువంటి సోదరి, ఆయన మీద ఆ పైన ఉన్న ఆఫీసర్ గారు దుర్భాషలాడుతూ ఉన్నారనే ఉద్దేశంతో గౌరవ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా మాకు కూడా ఆ రిప్రజెంటేషన్ మాకు సబ్మిట్ చేసి, నేను సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నాను, నాకు సహాయం చేయండి, పలానా రోజు పంతొమ్మిదో తారీఖున ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి మీరు కూడా వచ్చి నాకు సహాయం చేయండి మీరు అని మాకు చెప్పడం జరిగింది. మేమంతా కూడా ముందస్తుగా మా పై అధికారులకి క్యాజువల్ లీవ్ అప్లై చేసి మేము ఇలా ఎంక్వైరీకి వెళ్తామని చెప్పి ఆవిడకి ఆవిడని ఆవిడ రమ్మన్న విధంగా మేము వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మేము వెళ్ళి ముందుగానే అక్కడ నియమించినటువంటి ఎంక్వైరీ ఆఫీసర్ గారికి, అయ్యా మేము ఇలా మీ దగ్గరికి వచ్చి ఈ రిప్రజెంటేషన్ ఇవ్వాలని అనుకున్నాము, మీరు పర్మిషన్ ఇస్తే అని ఆయన పర్మిషన్ తీసుకుని మేము ఆయనకి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇచ్చి ఇచ్చిన తర్వాత మేము వచ్చేసిన తర్వాత వాళ్ళు అక్కడ అక్కడ నుంచి మా మీద మేము అసోసియేషన్ పని మీద సీఎల్ పెట్ట అప్లై చేసి మేము వెళ్తే వాళ్ళు మీ అధికారులు మీ మీ విధులకు డుమ్మా కొట్టి గైర్హాజరయ్యి మీరంతా ఇక్కడికి వచ్చి అనవసరమైనటువంటి ఇవి చేశారనే ఉద్దేశం మా మీద కల్పించి చెప్తా ఉన్నారు. రైతులను పరుగు పొరుగు ఉసుగొలుపుతున్నారు.
రైతుల మీద
మేము ఎవరమో వాళ్ళకి తెలియదు.
ఏదన్నా ఏదన్నా ఉంటే కనుక వాళ్ళ మీద.
వాళ్ళకి ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడాలి కానీ మాకు మేము ఆవిడ సపోర్ట్ చేయడం కోసం, ఆవిడకి ఉన్న ఇబ్బందిని చెప్పడం కోసం, అది కూడా
సంఘ నాయకుల మీద కాదు కదా.
మనం వెళ్ళాం
మా ఎంక్వైరీ ఆఫీసర్ గారికి చెప్పడం కోసం వెళ్ళామే తప్ప అక్కడ ఏమి గలాటా చేయడం కానీ మాకు వాళ్ళ మీద చేయడానికి మాకు ఎలాంటి ఉద్దేశాలు లేవు, మేము వెళ్ళలేదు. కనుక మా మీద అనవసరమైన ఇది మా మీద కల్పించి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. అంతేకాకుండా మాకు ఎవరు సెలవులు ఇచ్చారు, ఎందుకు వెళ్తున్నా, ఎందుకు సెలవులు ఇచ్చారు, వాళ్ళకి ఎవరు పడతారు కానీ మా మీద ఉన్న పై అధికారులు సెలవులు ఇవ్వడం ఏంటని విఐఎస్లకి మేము నోటీసులు ఇవ్వటము, తర్వాత వాళ్ళని కూడా వేధిస్తున్నారు అనవసరంగా.
అని ఒత్తిడి చేస్తున్నారు. వేధించుతున్నారు.
మా గురించి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఒక ఒక మహిళా ఉద్యోగిని ఆవిడ మూర్ఛ వచ్చి ఫిట్స్ వచ్చి చనిపోతాను, నా పరిస్థితి బాగాలేదని చేతులెత్తి దండం పెట్టి మాకు రిప్రజెంటేషన్ ఇస్తే మేము అమ్మ నువ్వు ఇబ్బంది పడమాకు, మేము అధికారులకి చెప్తాము అని వెళ్ళాము.
ఒక్క ఒక సంఘ నాయకుడికి వెళ్ళకూడదా?
అంతేగాని మేము వేరే దురుద్దేశం మీద వెళ్ళలేదు. అదంతా వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే ఇది గౌరవంగా ఉండాల్సిన పరిస్థితిని మా అందరి మీద రుద్ది ఇది అనవసరంగా దీన్ని క్రియేట్ చేసి బజారుకి చేసి డిపార్ట్మెంట్ని కానీ మమ్మల్ని కానీ ఆవిడని ఆవిడని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి జరుగుతోంది.
బజారు పిలుస్తున్నారు, అసలు విషయం పక్కదారి పెట్టిస్తున్నారు.
కానీ దయచేసి అయ్యా మీ అందరికీ ఒక నమస్కారం చేస్తున్నా, ఈ డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ని ఇవి కూడా కూడా మీరు బజారుకి లాగొద్దు. కానీ వాస్తవాలను మీరు తెలియజేసి విషయాన్ని మేము ఎంక్వైరీ ఆఫీసర్ గారు ఆయన కూడా చెప్పాము, అయ్యా మీరు గౌరవ కలెక్టర్ గారికి మీరు మెమరాండం మీ ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము వెళ్ళి వారిని కూడా మా యొక్క అభ్యర్థనను వారికి తెలియపరుస్తాము. ఆ తదుపరి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము మనవి చేస్తాం. ఇలాంటి
నేను మొవ్వ మండలంలో జూనియర్ వెటర్నరీ ఆఫీసర్ పనిచేస్తున్నాను. మన మేము రెండు మేము ఇరవై రెండులో వచ్చాము. మాతో పాటు ఏడీ గారు వచ్చారు. ఏడీ గారు వచ్చినప్పటి నుంచి ఆయన స్వభావం అలాగే ఉంటుంది. పారా స్టాఫ్ను ఇబ్బంది పెట్టడము సహజం అయిపోయింది. ఆయన దగ్గర నేను డిప్యుటేషన్ చేసి చాలా ఇబ్బంది పడి ఉన్నాను. ఒక పారా స్టాఫ్ను ఎందుకు రైతు గౌరవించాలనే ఉద్దేశంతో కూడా మమ్మల్ని కించపరిచారు. చాలా ఇబ్బందులు పడ్డాము. అలాగే నా తర్వాత ఇంకొక జేవో గారు మూర్తి గారు వచ్చారు. ఆయన్ని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. అక్కడ పారాస్టాఫ్ ఆయన కింద పారాస్టాఫ్ పనిచేయాలంటే చాలా ఇబ్బందిగానే ఉంది. పారాస్టాఫ్ అనేవాళ్ళు ఒక గవర్నమెంట్ సిబ్బంది తప్ప వాళ్ళ ఇది కాదు.
కూర్చోండి.
ఆ పారాస్టాఫ్ను చక్కగా చూసుకొని వాళ్ళతో చక్కగా పని చేయించుకోవాలి. కానీ డిప్యుటేషన్ మీద వచ్చిన పారాస్టాఫ్ని ఆ విధంగా ఇబ్బంది పెట్టడం సహజం కాదు, ఇబ్బందికరంగా ఉంది. అలాగే నేను కూడా అప్పుడు మా డైరెక్ట్ డీడీ గారు చెప్పి నేను అక్కడి నుంచి నా సెంటర్కి వెళ్ళిపోయాను. అలాగే మధురశ్రీ గారు వచ్చినప్పటి నుంచి ఆవిడ ఎందుకు కూడా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం కల్పించారు.
కఠినంగా
మరి ఇక్కడ ఆయన చేసే పనులు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అక్కడి నుంచి ఆ మేము మేము ఆ సంఘాన్ని ఆవిడ ద్వారా ఆ సంఘాన్ని మేము మా సంఘాన్ని ఎన్జిఓ అసోసియేషన్ సంఘాన్ని మేము పిలిస్తే వాళ్ళు వచ్చి ఉన్నారు. ఆ రోజున రైతులు కూడా వాళ్ళకున్న సమస్యలు కూడా చెప్పుకుందని వచ్చారు. ఆ సమస్యలు మళ్ళీ మా అసోసియేషన్ మీద రుద్దేసి అక్కడ లోకల్లో ఉన్న ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఆ విషయాల్ని పక్కన పెట్టేసి అసోసియేషన్ మీద ఏదో పైరవీలు చేశారు, డుమ్మా కొట్టి వచ్చారు అని వేపించారు. అది మాత్రం అసత్య ప్రచారం. అలా చేయడం వల్ల చాలా ఇబ్బంది. అది ఒక డిపార్ట్మెంట్ కలెక్టర్ గారు వచ్చినప్పుడు, ఒక ఆఫీసర్ ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చినప్పుడు ఆ ఎంక్వైరీ ఆఫీసర్ కావాల్సిన వాళ్ళు ఏ విధంగా చేయాలి ఏంటి అని మా పారా స్టాఫ్ పిలిస్తేనే వచ్చారు. వాళ్ళని ఆ విధంగా కించపడడం చాలా మేము చాలా ఇదిగా భావిస్తున్నాం. ఇలాంటి పరిస్థితులు ఇంకెక్కడ రాకూడదు. ఏదైనా స్టాఫ్ని ఇబ్బంది పెట్టి ఉన్నారు. మా గుడ్లవల్లి డివిజన్లో కూడా గతంలో చాలా ఇబ్బంది పడి ఉన్నారు. ఆయన వచ్చిన కాడ నుంచి అక్కడ ఉన్న టూ ఇయర్స్లో మేము చాలా ఇబ్బంది పడి ఉన్నాము. పారా స్టాఫ్ని కనీసం ఒక సిబ్బంది కాకుండా ఏదో ఒక పని మనిషి పని మనిషి కన్నా కూడా ఘోరంగా ఏదో మాటలు చెప్పడం, ఊత పదాలు చెప్పడం, తిట్టడం జరిగింది. ఇది సత్యం. నేను కూడా దానిలో బాధ్యతని. Thank you sir.
అమ్మాయి వాళ్ళ మవ యూనిట్ తాలూకాలో మవ ఏహెచ్ పరిధిలో ఎల్ఎస్ఏ పనిచేస్తుంది. ఆ మీద అక్కడ ఎంక్వైరీ ఆఫీసర్ చేశారు కాబట్టి ఆ అమ్మాయి మాకు లెటర్ పెట్టింది, అసోసియేషన్గా లెటర్ పెట్టింది కాబట్టి ఆ అమ్మాయి రమ్మని ముందు ఫలానా ఫలానా తారీఖున మాకు ఫలానా పంతొమ్మిదో తారీఖు ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఫలానా ఎంక్వైరీ జరుగుతుంది, పంతొమ్మిదో తారీఖు ఎంక్వైరీ జరుగుతుంది, మరి మాకు వచ్చి మీరు కూడా ఉండాలని ఎంక్వైరీ చేస్తే మాకు అసోసియేషన్ పరంగా లెటర్ పెట్టిస్తే ఆ రోజున ఖచ్చితంగా దానికి సంబంధిత ఆఫీసర్లో విఎస్ఆర్ ఉంటారు కదా, మాకు డిఓ ఉంటారు కదా, డీడీ కూడా ఉంటారు. ఆ సీఎల్ సంతకం పెట్టించుకుని సీఎల్ కూడా అప్లై చేసాం. సీఎల్ కూడా మాకు ఇచ్చిన తర్వాతే మేము ఆల్రెడీ మీ దగ్గరికి వచ్చాం. కనెక్షన్ చేసుకున్న తర్వాత మేము అందరం కూడా ఎంక్వైరీ ఆఫీసర్ మా వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో విషయం నేను అక్కడ ఉన్న ఎంక్వైరీ ఆఫీసర్ని ఒకటే అడిగా.
బాబా
ఏమని అడిగారు మీరు? స్వచ్ఛందంగా ఇద్దరిని కూర్చోబెట్టి ఏం జరిగిందో ఏంటో కనుక్కొని ఒక ఒక పక్కన కాకుండా రెండో పక్కన ఆలోచించుకుని మీరు రాయండి. రాసిన తర్వాత మీరు దాని నిర్ణయం తీసుకుని మీరు ఇచ్చే ఇచ్చే నిర్ణయాలు తీసుకుని మేము నిర్ణయం తీసుకుని ఆ పని చేస్తాం. ఇంకో విషయం కూడా స్వచ్ఛందంగా బయట చేయండి మీరు, అంతేకాని రెండు సైట్లు ఉండకూడదని చెప్పాము. ఆరాగా చెప్పేసి బయటకు వచ్చాం. దీన్ని పై కొంతమంది అధికారులు వీళ్ళు డ్యూటీ లేకపోతేసి వాళ్ళు బయట అసోసియేట్గా అసోసియేట్ నాను నాను ఎవరికి తెలియకుండా అసోసియేట్ కాదు, దాన్ని ఏంటి అంటారు, సభ్యులు కాదు వీళ్ళు, అసోసియేషన్ సభ్యులు కాదు, అసోసియేషన్ సభ్యులు కూడా ఇంకో రకంగా ఎవరినో అడ్డం పెట్టుకుని తిరుగుతున్నారు ఇక్కడ.
ఎంక్వైరీ సభ్యులు కాదు.
ఇదంతా ఒక రకంగా ఇంకో రకంగా జరుగుతుంది కాబట్టి మీ అసోసియేషన్ సభ్యులు కాబట్టి ఆమె లెటర్ ఇచ్చింది కాబట్టి ఆ రోజు విఎస్ గారితో మాట్లాడి సీఎల్ సెలక్షన్ చేపించుకుని మేము అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి బయటకు వచ్చాం.